సరిగ్గా పెట్టుకోరా ప్లేటు. ప్రార్థన చేసుకుందామమ్మా. వెళ్ళమ్మా, ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకోవచ్చు. వెళ్ళమ్మా యోనా కొరవడా ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు ప్రభువానికి వందనాలు తండ్రి. ప్రేమామయుడవు, కరుణామయుడవు తండ్రి, కృపగల దేవుడవు తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నాయన, ఈ భూమి మీద తండ్రి ప్రభా మేము మనుషులుగా పుట్టామంటే అది కేవలం నీ కృపనాయన. నీ పోలికలో నీ స్వరూపమందు తండ్రి ప్రభా మమ్మల్ని పుట్టించావు తండ్రి. ఇదిగో నాయన, మమ్మల్ని కుక్కలాగో నక్కలాగో పందిలాగో పుట్టించలేదు నాయన. ఇదిగో మనుషుల్లాగా మమ్మల్ని పుట్టించావు తండ్రి, నీకు స్తోత్రాల ప్రభా. అయ్యా, మా పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నావో తండ్రి. ఇదిగో నాయన, నీ పోలికలో నీ స్వరూపమందు మమ్మల్ని సృష్టించినందుకు నీకు వందనాలు నాయన, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, నీ పోలికలో ఉన్నటువంటి మమ్ములను తండ్రి ప్రభా, ఇదిగో నాయన అడవి జంతువుల్లాగా విడిచిపెట్టకుండా ప్రభా, ఇదిగో మమ్మల్ని ఎంతగానో సంరక్షిస్తూ ఉన్నావు, కాపాడుతూ ఉన్నావు, పోషిస్తూ ఉన్నావు, ప్రేమిస్తూ ఉన్నావు తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా, నీకు వందనాలు నాయన. ఇదిగో నాయన తండ్రి ప్రభా, మరి ప్రత్యేకంగా నాయన ఈ రోజు ఇదిగో వచ్చినటువంటి వృద్ధులందరిని బట్టి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మరి జూలై ఒకటో తారీఖున ప్రారంభించినటువంటి కార్యక్రమాన్ని ఇదిగో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నాయన తండ్రి ప్రభా ఐదో తారీఖు వరకు మీరు నడిపించుకుంటూ వచ్చారు తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా, ఎంత ప్రేమ చూపిస్తున్నావు తండ్రి, నీకు వందనాలు. ఇదిగో ఆహారం తింటున్న బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. ఇక్కడ నీ పరిచర్య చేస్తున్న నీ కుమారుడు ఇదిగో గిరిని జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ కుమారుడికి నీ కృప తోడుగా ఉంచండి. అలాగే నన్ను, నా కుటుంబాన్ని, నాకు ఇచ్చినటువంటి భార్య బిడ్డలను కూడా మీరు దీవించండి. సంఘాన్ని దీవించి ఆశీర్వదించమని, అన్ని విధాలుగా నీ కృప మా అందరికీ అనుగ్రహించమని యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థనములు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.